ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదున జరగబో వినాయక చవితి సందర్భంగా సర్కిల్లోని మూడు మండలాల ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఎవరైతే ఈ వినాయక చవితి విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు, పందిర్లు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. దానికి సంబంధించి మన రాష్ట్ర డీజీపీ గారు అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నారు. దాని ద్వారా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేసుకోలేము, మాకు తెలియదు అనుకుంటే మేమైనా వాళ్ళకి సజెస్ట్ చేసి ఈ విధంగా అప్లై చేయాలని చెప్తాము. ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే విగ్రహాలు పెట్టేటప్పుడు ఆ విగ్రహం హైట్ ఎంత, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఏ రూట్ గుండా వెళ్తుంది, ఏ రోజు వెళ్తుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది, ఎక్కడ నిమజ్జనం జరుగుతుంది, వెళ్ళే దారిలో కూడా ఎలాంటి ఇబ్బందులు, కరెంటు తీగలు కానీ లేకపోతే చెట్లు కానీ, దీని విగ్రహం యొక్క హైట్ను బట్టి ఆ దారిని దారిని బట్టి హైట్ని నిర్ణయించుకోవాల్సిందిగా తెలుపుతున్నాము. తర్వాత వినాయక నిమజ్జనం దగ్గర డే అండ్ నైట్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకరు కమిటీలో ఒక మెంబర్ అక్కడే పడుకొని అక్కడే అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకోవాలి. ఎవరిదైనా ప్రైవేట్ సైట్ అయితే ఆ ప్రైవేట్ ఓనర్ పర్మిషన్ కూడా తీసుకోవాలి. అతని దగ్గర నుంచి ఎలాంటి అభ్యంతరం లేదని తీసుకున్న తర్వాతే పెట్టాలి. ప్రశాంతంగా పండగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఈ బొమ్మల దగ్గర కూడా ఎలాంటి రాజకీయ సంబంధించిన జెండాలు తగిలించడం, లేకపోతే కేవలం రాజకీయాలకు సంబంధించి, లేకపోతే ఇంకొక పార్టీని అపో వ్యతిరేక పార్టీలని గురించి మాట్లాడటాలు, మైకులు అనౌన్స్ చేయటాలు, లేకపోతే మతాలను ఉద్దేశించి మాట్లాడటాలు, అలాంటివన్నీ నిషేధం. నైట్ పది గంటల వరకే వాళ్ళు ఏ కార్యక్రమాలు పెట్టుకున్నా మైక్ పెట్టుకున్నా పది గంటల వరకు పెట్టుకోవాలి, ఆ తర్వాత పెట్టుకోకూడదు. ఇవన్నీ పాటిస్తా మీరు ఇవన్నీ వీటితో కూడిన అన్ని రకములైన అనుమతి పత్రాలతో వస్తే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్నా అన్ని డాక్యుమెంట్స్ ఉంటే ఆన్లైన్లోనే ఇచ్చేస్తాం, లేదా ఆఫ్లైన్లో తీసుకొచ్చుకున్నా అట్లా కూడా ఇస్తాం పర్మిషను. కాబట్టి పోలీసు వారి సూచనలన్నింటినీ గమనించి ప్రజలు పండుగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పోలీసు డిపార్ట్మెంట్ వైపు నుంచి కోరుకుంటున్నాం.